Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. వేములవాడ తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ప్రారంభమైన శంకర జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నేటి నుండి ఐదు రోజుల పాటు జరగనున్న ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరివార దేవతార్చనలు అర్చకులు వేద మంత్రాలతో నిర్వహిస్తారు. శ్రీ స్వామివారి అద్దాల మండపంలో భగవత్ శంకరాచార్యులు చిత్రపటానికి ఉపనిషత్ ద్వారాభిషేకం పూజలు చేస్తారని ఆలయ అధికారులు తెలిపారు.
తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. బృహస్పతిః శన్నో విష్ణురక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. శీక్షామ్యాఖ్యాస్యామః నో బ్రహ్మ వర్చసం అధాతస్య గంహితాయ ఉపరిషదం వ్యాఖ్యాస్యాఖ్యాచిక్షతే అనాదిలోకం పృథివీపూర్వరూపం ద్యౌరుత్తరరూపం ఆకాశసంధిః వాయుసంధానం రూపం ఆపస్సంధిః వైద్యుతసంధానం ఇత్యధి జ్యోతిషం పదాది విద్య ప్రవచనకో సంధానం ఇత్యధి విద్యౌ పదాది ప్రజౌ ఆదాపరూపం ప్రజాసంధిః ప్రజరణకో సంధానం ఇత్యధి ప్రజౌ పదాధ్యాత్మౌ పదరాహనుపూర్వరూపం వాక్సంధిః దిక్వాసంధానం ఇత్యధ్యాత్మౌ ఇతి మామహాసగోహితాః యథేవ వ్యాఖ్యాతా వేద సంధీయతే ప్రజయా పశుభిः బ్రహ్మవర్చసేనాన్నాద్యేన స్వర్గేణ లోకేన యశ్చందోభ్యోద్యమృతాः సంబభూవ సమేంద్రో మేధయా శృణోతు అమృతస్య దేవధారణో భూయాసం శరీరం మే విచర్షణో జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరివిశ్రమో బ్రహ్మణ కోశోऽసి మేధయా విహితా బాణాచీరమాత్మనः వాసాగో శివమగావశ్చ అన్నపానేన సర్వదా తతో మే శ్రియమావహ గోమశాం పశుభిः సహ స్వాహా కామాయంత బ్రహ్మచారిణ స్వాహా రమాయంత బ్రహ్మచారిణ స్వాహా రమాయంత బ్రహ్మచారిణ స్వాహా శమాయంత బ్రహ్మచారిణ స్వాహా యశోజనే సాని స్వాహా శ్రేయానుపస్య సోసాని స్వాహా స్వాహా సమాభగ ప్రవిశ స్వాహా తస్మిన్ సహస్రశాఖే విభగా స్వాహా సాహర్చరం ఏవం మాం బ్రహ్మచారిణః ఆదరాయింతు సర్వస స్వాహా. ఏషోసి ప్రమాభాయ ప్రమాపద్యస్వ భూర్భువః.
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భవ భగవత్పాద శంకరం లోకశంకరం. అనాదిగా దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈ రోజు నుంచి శంకర జయంతి మహోత్సవ మహోత్సవాలు ఆరంభమయ్యాయి. మనకి ప్రతి సంవత్సరం కూడా ఈ వైశాఖ మాసంలో స్వామివారి వైశాఖ శుద్ధ పంచమి నాడు శంకర జయంతి ఉత్సవం జరుగుతుంది. దానికంటే ముందుగా మనం ఐదు రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. మనకి ఈ సంవత్సరం పన్నెండవ తారీఖు శంకర జయంతి ఉత్సవం జరుగుతుంది. ఈ శంకర జయంతి ఉత్సవాల్లో భాగంగా ప్రధాన దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము, అలాగే లక్ష్మీ గణపతికి గణపతి ఉపనిషత్ ద్వారా మహాభిషేకము, అమ్మవారికి చతుషష్ఠి ఉపచార పూజ, దీంతో పాటుగా జగద్గురువులైనటువంటి ఆదిశంకర వారికి ఈ ఐదు రోజుల పాటు ఉపనిషత్ ద్వారా అభిషేకం మరియు షోడశోపచార పూజ ప్రతినిత్యం కూడా ఉంటుంది. అలాగే స్వామివారికి సంబంధించినటువంటి భాష్యాలన్నీ కూడా పారాయణ కార్యక్రమాలు, అలాగే శంకర విజయము పారాయణము మరియు ప్రవచనము, ఉపనిషత్ భాష్యము, అలాగే స్వామివారి యొక్క జయంతి నాడు అంటే పన్నెండవ తారీఖు నాడు విశేషమైనటువంటి సదస్య కార్యక్రమము స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ శంకర జయంతి ఉత్సవాల సందర్భంగా స్వామివారిని ఎవరైతే కొలుస్తారో, ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే దర్శిస్తారో వారందరికీ కూడా ఆయురారోగ్య కృపా కటాక్షం లభించి సర్వత్రా విజయం చేకూరుతుంది. ఓం స్వస్తి.